Peddapalli జిల్లా గోదావరి ఖనిలో బాపూజీ నగర్ పరిసర ప్రాంతాల్లో పోలీసుల ఆధ్వర్యంలో కమ్యూనిటీ కాంట్రాక్ట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. నార్కోటిక్ డాగ్ సహాయంతో కాలనీలోని ఇంటింటికి వెళ్లి తనిఖీలు నిర్వహించారు. వివిధ ప్రాంతాలకు చెందిన వారు ఈ ప్రాంతంలో అధికంగా ఉంటున్నట్లు గుర్తించిన పోలీసులు అణువణువు గాలింపు చర్యలు చేపట్టారు. ఎలాంటి ధృవీకరణ పత్రాలు లేకుండా ఉన్న యాభై నాలుగు బైకులు, ఆరు త్రిచక్ర వాహనాలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అపరిచిత వ్యక్తుల పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలని సీఐ ఇంద్రసేనారెడ్డి సూచించారు. ఎలాంటి నేరాలు జరగకుండా ముందస్తుగా ఏరియాలో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని, ఎలాంటి ఇబ్బందులున్నా డయల్ హండ్రెడ్కు కాల్ చేసి తక్షణ సహాయం పొందాలన్నారు.
ఇక్కడ ఈ ఏరియాకు సంబంధించి చాలా వరకు బయట ఇతర ప్రాంతాల నుంచి వచ్చి కిరాయిలకు తీసుకొని వివిధ పనులు, కూలి పనులు కావచ్చు, చిన్న చిన్న బిజినెస్లు కావచ్చు, తర్వాత ఈ షాపులలో పనిచేయడం కావచ్చు, ఇక్కడ నుంచి చాలామంది ఉన్నారు. వాళ్ళకు సంబంధించి వాళ్ళు ఏమైనా బయట నుంచి వచ్చి ఈడ కిరాయిలకు ఉంటారు కాబట్టి వాళ్ళకు సంబంధించి చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఏరియాలో ఉన్న పబ్లిక్తోని మాట్లాడడం జరిగింది. వీళ్ళకు ముఖ్యంగా సైబర్ క్రైమ్ గురించి, తర్వాత క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్, నే మహిళల పట్ల జరుగుతున్న నేరాల గురించి, అదేవిధంగా రోడ్ యాక్సిడెంట్లకు సంబంధించి వివరించడం జరిగింది. ఈ ఎవరైతే కిరాయికి ఉంటున్నారో వారి యొక్క పూర్తి వివరాలను తీసుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది.